శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఏంటంటే విశ్వబ్రాహ్మణులను శాసన లేఖులు, shasana shilpulu అని అంటారు. ఇలా అనటానికి గల కారణం ఏంటి, వారికి ఉన్నటువంటి అర్హత ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దాం. తెలుగునాట విశ్వబ్రాహ్మణ వంశీయులు లిపి భాషలలో ప్రావీణ్యులుగా ఉండి శాసన లేఖులుగా, వంశపారంపర్య ఉద్యోగులుగా కూడా ఉన్నారు. రాజుల యొక్క ఆజ్ఞల్ని, వారు చేసినటువంటి దాన ధర్మాలను, వ్యక్తుల మధ్య ఒప్పందాలను, ఆలయ నిర్మాణం, విగ్రహ ప్రతిష్ట, స్థాపనార్థాలు గల అనేక రకాల శాసనాలను రాతి మీద, రాగి రేకుల మీద, ఇతర ధాతువుల మీద, నాణేల మీద ఆ శాసనాలను రాసుకుని చెక్కే శిల్పులను శాసన లేఖులు, శాసన శిల్పులు అంటారు. వీరు లిపి భాషల్లో ప్రావీణ్యం సంపాదించి ఒక్కోసారి పండితులు రాసినటువంటి శాసనాల్లోని తప్పులను కూడా దిద్దిన వారు ఉన్నారు. కవులు కూడా ఉన్నారు, కవీంద్రులు ఉన్నారు. ఒక్కొక్కసారి రాజుల పేర్లతో కొనసాగి అత్యంత ఆదరణీయులుగా గౌరవింపబడినారు. పంచశిల్పుల్లో అందరూ కూడా శాసనలేఖులే. ఒక్కో దేవాలయంలో శాసనలేఖులు వంశపరంపర ఉద్యోగులుగా కూడా కొనసాగారు. చేసిన పనులకు గాను భూమిని దానంగా కూడా పొందారు. 8వ శతాబ్దం నాటి మాలెపాడు శాసనాన్ని యోగోజు, మొహదీపురం శాసనాన్ని మునసంగత, 9వ శతాబ్ది విజయవాడ శాసనాన్ని శ్రీజల్ప, 950 నాటి కోడూరు శాసనాన్ని నయవీరాచారి, 10వ శతాబ్ది ఇంద్రకీలాద్రి శాసనాన్ని విజయాచార్యుడు. ఈ విధంగా అనేక ఆలయాలలో అనేక శాసనాలను ఈ విశ్వబ్రాహ్మణ శిల్పులు ఈ రాయటం జరిగింది. అందుకని వీరికి శాసన లేఖులుగా, శాసన శిల్పులుగా పిలవడానికి గల కారణం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడం మర్చిపోకండి. వీడియో ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.